జై వాసవి. ఈ రోజు మన రాష్ట్రపిత ప్రత్యేక రాష్ట్ర సాధన కోసం యాభై ఎనిమిది రోజులు అమరణ ని- అమరణ నిరాహార దీక్ష చేసి అసువులు బాసిన త్యాగమూర్తి అయిన పొట్టి శ్రీరాములు పుట్టినరోజు సందర్భంగా నివాళులు అర్పించడం జరిగింది. మా వాసవి క్లబ్ తరపున నివాళులు అర్పిస్తున్నాము. జై వాసవి.
జై వాసవి, అందరికీ నమస్కారం. ఈరోజు పొట్టి శ్రీరాములు గారి నూట ఇరవై నాలుగు జయంతి పూర్తి చేసుకుని నూట ఇరవై ఐదో సంవత్సరం అడుగు పెడుతున్న సందర్భంగా నంద్యాల జిల్లా ఆర్యవైశ్య సంఘం, నంద్యాల అమ్మవారిశాల, నంద్యాలలో ఉన్న ప్రతి ఆర్యవైశ్య సంఘాలు అందరూ ఈరోజు సంజీనగర్ గేట్ నందరి గల పొట్టి శ్రీరామ్ విగ్రహానికి పూలమాల వేసి అర్పించడం జరిగినది. పొట్టి శ్రీరాములు గారు చేసిన త్యాగ ఫలితమే ఈ రోజు మనం అందరము ఇంత స్వేచ్ఛ స్వేచ్ఛ ఉన్నామంటే వారి వల్లనే మనం ఈ రోజు ఇంత హాయిగా ఉన్నాము. వారు చేసిన సేవ ఎన్నడూ మరవలేమని చెప్తున్నాం. ఈ అవకాశం ఇచ్చిన నంద్యాల ఆర్యవైశ్యులందరికీ పేరు పేరున ధన్యవాదాలు. జై వాసవి.
జై జై వాసవి. గత నూట ఇరవై సంవత్సరాలుగా మన పొట్టి శ్రీరాములు గారి జయంతిని మనం అందరం ఘనంగా జరుపుకుంటున్నాము. అదృష్టవశాత్తు రెండు సంవత్సరాల కిందటి నుంచి గవర్నమెంట్ కూడా పొట్టి శ్రీరాములు గారి జయంతిని కానీ వర్ధంతిని కానీ అధికారికంగా జరపని చెప్పి చెప్పడం మనకు ఎంతో ఆనందదాయకం. కాకపోతే ఇందులో ఒకటే మనకు ఒకటే ఒక విషయం ఏమంటే, ఇప్పుడు గవర్నమెంట్ గుర్తించినట్టే ఈరోజు పేపర్లో కనీసం ఒక్కరు కూడా ఒక పేపర్లో కూడా మీడియాలో కూడా పొట్టి శ్రీరాములు గారి జయంతి అని రాలేదు. మీడియా కూడా గుర్తించి వారి యొక్క సేవల్ని ఒక్కసారి ఒక స్టోరీ కథన రూపంలో ఇస్తే మన వచ్చే భావితరాలకు కూడా వారి యొక్క స్ఫూర్తిని మనం ఇచ్చినట్లు అవుతుంది. అట్లాగే పొట్టి శ్రీరాములు గారు చేసిన త్యాగ ఫలితము ఏపీలో ఉన్న ప్రతి ఒక్క చిన్న సర్పంచ్ నుంచి ముఖ్యమంత్రి వరకు కూడా ఆయన పదవులు అనుభవిస్తున్నా అంటే ఆయన యొక్క త్యాగ ఫలితమే. కాబట్టి ఇది కేవలం వైశ్యులదే కాదు, ప్రతి ఒక్క రాజకీయ నాయకుడు ఆయనకి ఎంతో ఎంతో రుణపడి ఉన్నట్టు భావించి ప్రతి ఒక్కరు కూడా ఈయనకి ఈ టైంలో వచ్చి నివాళులు అర్పించితే కనీస బాధ్యతగా అది గుర్తించి అందరూ రావాలని చెప్పేసి ఈ సందర్భంగా అందరినీ కోరుకుంటూ జై వాసవి.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రెగ్యులర్ నోటిఫికేషన్స్ కోసం బెల్ బటన్ని ప్రెస్ చేయండి.